మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలోని చిలప్చేడు మండలంలో చాముండేశ్వరి ప్రముఖ పుణ్యక్షేత్రం చాముండేశ్వరి క్షేత్రం వద్ద ఎగువ ప్రాంతంలో కురుస్తున్న భారీ వరదతో సింగూరు ప్రాజెక్టులోకి భారీ వరద రావడంతో సింగూరు ప్రాజెక్టు అధికారులు రెండు గేట్లను విడుదల చేయడం ద్వారా భారీ వరద వచ్చి చేరుతా ఉంది. ఈ రోజు ఉదయం ప్రాంతంలో కింద ఉన్న బ్రిడ్జ్ కనిపించింది. ఈ సమయానికి ప్రస్తుతం బ్రిడ్జితో పాటుగా అన్ని మునిగిపోయి మనకు అక్కడ పై ఉన్న ఏదైతే నీటి బుంగ కూడా కొట్టుకుపోవడం జరుగుతూ ఉంది. అయితే చాముండేశ్వరి అధికారులు ఇక్కడ సైడ్ ఏ భక్తుల్ని కూడా వెళ్ళకూడదని అధికారులు ఆర్డర్స్ ఇష్యూ చేశారు. కాబట్టి ఇప్పటి వరకు అయితే ఎవరు భక్తులు కూడా రాలేరు. పైనుంచి పర్యాటకులు మొత్తం పైనుంచి చూస్తా ఉన్నారు. ఈ యొక్క వరద ఇంకా తారాస్థాయికి చేరే అవకాశం ఉందని చెప్పేసి సింగూరు ప్రాజెక్టు అధికారులు తెలియజేశారు. మహారాష్ట్ర కానీ ఇటు కర్ణాటకలో కురుస్తున్న భారీ వర్షాలతో ఈ యొక్క సింగూరు ప్రాజెక్టుకు వస్తున్న భారీ వరద ఏదైతే ఉందో ఒక్కసారిగా సింగూరు గేట్లు ఓపెన్ చేయడంతో మన చాముండేశ్వరి క్షేత్రం వద్ద నీటి స్థాయి తారాస్థాయికి పెరుగుతూ వస్తా ఉంది. భక్తులు ఎవరు కూడా ఇక్కడ రావద్దంటూ స్థానిక ఎస్ఐ చిలప్చేడు మండల ఎస్ఐ తెలియజేశారు. అధికారులు కూడా వారికి వచ్చిన భక్తులకు కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఎవరిని కూడా ఈ నది ప్రవాహక ప్రాంతం పైకి ఎవరిని రానివ్వకుండా ఒక ప్రత్యేకమైన ఒక వాలంటీర్ వ్యవస్థను పెట్టి వాళ్ళు ఇక్కడ ఏర్పాట్లు చేస్తా ఉన్నారు.
ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తుంటే వాటర్ బాగా విధృతంగా ప్రవహిస్తుంది. ఇక్కడ వంతెన కూడా తెగిపోయింది, మీరు చూస్తుంటారు. పైన జనాలు కొద్దిగా చాలా ఇబ్బంది అవుతుంది. టెంపుల్ కూడా సందర్శకులు బాగా ఎక్కువైపోయారు. పెళ్ళిళ్ళు అవి ఉండడం వల్ల, సీజన్ వల్ల ఈ జనాలతోటి బాగా ఇబ్బంది అవుతుంది. అందుకే ఇక్కడ రెవెన్యూ వాళ్ళతోటి, పోలీస్ వాళ్ళతోటి గస్తీ గాయించడం జరిగింది ఇక్కడ మాకు.
మరి ఇంకొన్ని ఏదైనా ఇంకా ప్రాజెక్ట్ నుంచి ఏమైనా వాటర్ కూడా వచ్చే అవకాశం ఉందా?
పెరిగే అవకాశం ఉంది. పైకి వాటర్ ఇంకా వస్తున్నాయి కనుక ఇంకా గేట్లు ఎత్తుతారు. అయితే కనుక జనాలు వీడికి రావద్దు, వచ్చి కూడా దూరంగా ఉండి వెళ్ళిపోవాలని చెప్పేసి జనాలకు తెలియజేస్తుంది.
లోతట్టు ప్రాంతంలోకి గొర్రెల కాపరులు కానీ మత్స్యకారులను కానీ కూడా వెళ్ళకూడదని చెప్పేసి అధికారులు స్థానిక చిలప్చేడు మండల ఎస్ఐ కూడా తెలియజేయడం జరిగింది. అయితే ఇక్కడికి భక్తులు చాలా మంది వస్తా ఉన్నారు. ఈ రోజు భక్తులు రావడంతో కూడా శ్రావణ ఆదివారం కావడంతో చాముండేశ్వరి క్షేత్రానికి భక్తుల రద్దీ పెరిగింది. భక్తులు ఎవరిని కూడా ఇక్కడ రావద్దంటూ అధికారులు తెలియజేయడంతో పైనున్న బ్రిడ్జ్ పై నుంచే వాళ్ళు ఈ యొక్క పర్యావరణ ఈ వరదను వాళ్ళు తమ తమ యొక్క సెల్ ఫోన్ ద్వారా వీక్షించుకొని దృశ్యాలతో ఫోటోలు తీస్తా ఉన్నారు. దీంతో పైన ట్రాఫిక్ కూడా ఇబ్బంది అవుతుందని చెప్పేసి స్థానిక ప్రజలు కూడా తెలియజేస్తా ఉన్నారు. ఇది ప్రస్తుతం చాముండేశ్వరి క్షేత్రం యొక్క వరద ప్రవాహ క్షేత్రం వద్ద ఉన్న వరద ప్రవాహం మంజీరా నది ఉప్పొంగి పారుతున్నది మనం చూసుకుంటున్న దృశ్యాలు. కెమెరామెన్ సుభాష్తో లక్ష్మీప్రసాద్, NTOday news, Narsapur నియోజకవర్గం.